Leading lady leader Missus Arundhati Raj, my heartly welcome madam.
Thank you sir, thank you so much. బాగుందా? సైలెంట్ అయిపోయారు అందరూ. Good morning.
Good morning.
Oh full జోష్లు, కొత్త లైన్ కానీ ఫుల్ జోష్లు రా. సార్ చెప్పింది కదా మేడం జర్నీ, సార్ జర్నీ బాగుందా? ఇందాక మాట్లాడిన లీడర్స్ జర్నీ బాగుందా? కంపెనీ ఆలేదా మరి? మాదా కంపెనీ? మేము ఎట్లా వచ్చినాం?
ఇట్లనే
మీ లెక్కనే మమ్మల్ని కూడా ఎవరో ఒకరు పిలిచిర్రు. పిలవడం తోటి ఇదేందో చూద్దాం, బయట ఎట్లా డబ్బులకే కష్టపడుతున్నాం కదా అని వచ్చి ఈ ఈ బిజినెస్ ఏందో తెలుసుకొని రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్నాం. అంతేగాని కంపెనీ మాది కాదు. కంపెనీ పెట్టిన ఆయన అలాగున్నాడు. రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల క్రితమే ఈ కంపెనీని పెట్టిండు. ఆ కంపెనీకి సంబంధించిన షాపులు ఇట్లా మన ఈ హాలియా స్టోర్ లెక్క మిర్యాలగూడ, నల్గొండ అట్లా ఊర్లలోకి వస్తుంటే మన మండల్ లెవెల్లో ఒక స్టోర్ ఉంటది. మొత్తం దేశ వ్యాప్తంగా మన స్టోర్స్ ఉంటాయి. బయట కూడా తొమ్మిది దేశాలలో ఉన్న కంపెనీ ఇది. కంపెనీ పేరు వెస్టీజ్. ఓకేనా? మాకు కూడా గిదే ముచ్చట చెప్తే ఇలా ఏం చేయాలనో తెలుసుకుందామని ఒక మీటింగ్ విని ఇవాళ డబ్బులు తీసుకుంటున్నాం, ప్రొడక్ట్ వాడినాం, ఆరోగ్యం వచ్చింది. అదే ఆరోగ్యం వచ్చిన విషయాన్ని వేరే వాళ్ళకి చెప్తే మాకు ఈరోజు డబ్బులు వస్తున్నాయి. ఆ విషయం ఈరోజు మీకు పరిచయం చేయటానికి మేము వచ్చినాం తప్పితే కంపెనీ మాదే కాదు. ఓకేనా? మీరు మేము వేరే కాదు, అందరం ఒకటే party. Yes sir no? Thank you. నేను ఎక్కడి నుంచి వచ్చినా ఏం చేసేది చెప్పిన తర్వాత ఈ బిజినెస్ ఏంది, అసలు ఇందులో ఎందుకు డబ్బులు వస్తాయి, ఎందుకు క్వాలిటీ ఉంటది, వీళ్ళేమో క్వాలిటీ ఉంటది ఆరోగ్యంతో పాటు డబ్బులు వస్తాయని వెస్టీజ్ వాళ్ళు చెప్తారు, అవునా కదా? వీళ్ళు డబ్బులు వస్తున్నాయి ఆరోగ్యం ఉందని వీళ్ళు చెప్తారు. బయట వాళ్ళు ఏం చెప్తారు, అవన్నీ వేస్ట్, అవన్నీ నమ్మొద్దు గట్లనే చెప్తాడు. ఊగనే వచ్చినాడు ఆయన కుర్మేడికెచ్చి, మీరంతా వంకుంటే ఆయనకు పైసలు వస్తాయి, ఆయన చెప్పిపోగానే నువ్వు నమ్మినావు, మా చుట్టాలు ఎప్పుడో జాయిన్ అయ్యారు, ఏ కాని వస్తలేదు వాళ్ళకు, అవన్నీ నమ్మొద్దు వేస్ట్ అంటారా అనరా? అన్నప్పుడు మనకేమనిపిస్తుంది, వాళ్ళు చెప్పింది నమ్మాలనా వీళ్ళు చెప్పింది నమ్మాలనా, అర్థం కాకనే ఈడికి వస్తాం. సార్ నో? ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సార్ గెలిచిన వాళ్ళ మాట వినాలనా ఓడిన వాళ్ళ మాట వినాలనా? ఏడనైనా ఒక రేసు పెట్టిర్రు, గెలిచిన వాళ్ళు ఎక్కువ ఉంటారా ఓడిపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారా?
ఓడిపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, గెలిచిన వాళ్ళు ఒకరు ఇద్దరు ఉంటారు.
ఇద్దరు.
అవునా కాదా?
Yes.
Same ఈ బిజినెస్ కూడా ఎట్లయిపోయిందంటే ఓడిపోయే కంపెనీలు అని నేను చెప్పను, కానీ పూటకో కంపెనీ వస్తుంది. ఒక ఆయన ఇది ఉందంటాడు, ఒక ఆయన ఏం లేవు ఉత్తిగా పైసలు కడితే చాలంటాడు, ఇంకొక ఆయన బుక్కు పుల్లలు అంటాడు, ఒక ఆయన ఎండి అంటాడు, ఒక ఆయన బంగారం అంటాడు. రోజుకు పుట్టగొడుగులు అంటాడు చూడు, పుట్టగొడుగుల కంటే అధ్వానంగా కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. కాబట్టి ఈ జనాలకు మనకేమైపోతుంది అంటే ఎవరు చెప్పింది నమ్మాలి, ఏది జెన్యూన్, ఏది పట్టుకోవాలి, ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్లు ఇప్పుడు మనం ఉన్నాం. అవునా కదా సార్? మామూలు ఇంతకు ముందు కంటేనేమో ఇటువంటివన్నీ ఏమంటారు వినకపోయేది పెద్దగా, కానీ ఇప్పుడు ఇవే కంపెనీలు ఎక్కువైనాయా లేవా?
Yes.
రకరకాల రీజన్స్ అంటే ఒక ప్రోడక్ట్ ఒక దాంట్లో ఉంటది, ఒక దాంట్లో డబ్బులు కట్టేది ఉంటది, ఇంకొక దాంట్లో ఒక అలా ప్రోడక్ట్ ఉంటది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు వస్తున్నాయి కాబట్టి ఏ కంపెనీ కరెక్ట్ ఏ కంపెనీ రాంగ్ అనేది కన్ఫ్యూజన్ లో ఉన్నాం మనం. అవునా కదా? అగో ఆ కన్ఫ్యూజన్ తోటి ఉన్నాము. ప్లస్ ఇందులో ఎగ్జాంపుల్ మన కంపెనీ గురించి చెప్తా, వేరే కంపెనీ గురించి మనం చెప్పొద్దు కాబట్టి. వెస్టీజ్ గురించి ఏం చెప్తారు? సబ్బు, సర్పు, పేస్ట్, బట్టలది, బాసలది ఇవన్నీ ఉన్నాయి, అవి మనం వాడుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి?
వాడుకో.
వాడుకోవాలి. నచ్చిందా వేరే వాళ్ళకి చెప్పాలి, నచ్చలేదా ఏం చేయాలి? రిటర్న్ ఇవ్వాలి. ఇదే షాప్ లో కొంటారు కదా, ఇదే షాప్ లో రిటర్న్ ఇచ్చి గమ్మున ఇంటికి వెళ్ళిపోవాలి. బిజినెస్ క్లియరా కాదా?
Yes.
కానీ కొనాలంటేనే డౌట్ కొడుతుంది. కొడుతుందా కొట్టదా?
Yes.
ఎందుకు కొనాలి? క్వాలిటీ ఉంది కాబట్టి కొనాలి మేడం అని నా సొంటావో చెప్తుంది. నీ కంపెనీ కాబట్టి నువ్వు క్వాలిటీ ఉందంటావు, మంచిగా లేదా చెప్తావా?
దానికి గ్యారంటీ.
నేను ఆల్రెడీ వాడుతున్నా, బయట నాకు అగ్గోకు వస్తున్నాయి, ఆ అగ్గోకు వచ్చే వాటిని వదిలేసి ఇలా ఇంత పిరం పెట్టి కొనాలనేముంది? ఇంకొక ఆమె అడుగు ముందుకేసి ఏమంటది తెలుసా? ఆ పిరం పెడతారు, ఆ పైసలు ఎక్కువ పెట్టి ఆ పైసలు తీసే మనకి ఇస్తారు అనేటోళ్ళు ఉర్రా లేరా?
Yes. Yes.
ఆ ఈ డౌట్లన్నీ బయట జనాలు దాకుతురా దాకలేరా?
తాకుడు తాకుడు
మీరు మీటింగ్కి వచ్చేటప్పుడు ఎవరు నన్ను అడిగితే ఎవరన్నా బాగుంటది పోయి తెలుసుకో అని చెప్పిరా?
చెప్పు.
ఏ వేస్ట్ అయ్యి అని చెప్పలే?
చేస్తుంది.
ఆ అది వేస్టా కాదా, ఎందుకు ఎందుకు అట్లా చెప్తున్నారో నేను చెప్తా. చెప్పే ముందు నేను ఏడికెళ్ళి వచ్చిండో రెండు నిమిషాలు చెప్తా, చెప్పాలా?
Yes.
Good morning.
Good morning.
అంతకన్నా ముందు గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తారో చెప్పాలి. ఈ పట్ట పగటిలు వచ్చి కయ్య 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 మొత్తుకుంటారు గుడ్ మార్నింగ్ అని, వీళ్ళు ఎక్కడ ముద్ర బ్యాచ్ అని ఆయన అనుకుంటారు కొంతమంది చదువుకున్న వాళ్ళు, అవునా కాదా?
Yes.
ఆ వెస్టీజ్ లో గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మోర్ ఎర్నింగ్స్ అని అర్థం అండి. అంటే మంచిని సంపాదిస్తారు అని ఒక మీనింగ్ ఉంటది కాబట్టి ఇందులోకి వచ్చిన వాళ్ళు డబ్బు అధికంగా డబ్బు సంపాదిస్తారు, పేరు సంపాదిస్తారు, అలాగే ఆరోగ్యం సంపాదిస్తారు, అంతా మంచినే సంపాదిస్తారు కాబట్టి గుడ్ మార్నింగ్ అంటారు. అదొక రీజన్. గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు యాక్టివ్గా ఉంటామా డల్గా ఉంటామా?
Good morning చెప్పినప్పుడు ఏదో చేయాలన్న తపన, ఎగ్జైట్మెంట్ తోటి ఉంటాం. మధ్యాహ్నం జర్ర డల్ అవుతాం, సాయంత్రం ఇంకా జర డల్ అవుతాం, ఇక నైట్ అయితే గుడ్ నైట్ మాట్లాడుతాను కూడా ఒప్పుకుంటారు, అవునా కాదా? అగో అట్లా ఉండకూడదు, through out the day active ఉండాలి అని ఒక మీనింగ్ కూడా వస్తుంది కాబట్టి గుడ్ మార్నింగ్ అని చెప్తారు. మీరు మొహమాట పడి నన్ను ఇట్లా చూడకుండా మీరు కూడా బేసిక్గా చెప్పొచ్చు good morning. Thank you. నా పేరు అరుంధతి రాజు అండి. నేను హయత్ నగర్ పక్కన కుంట్లూరు అనే విలేజ్. బిఫోర్ వెస్టీజ్ నేను ఒక హౌస్ వైఫ్ ని. ఇందులోకి కేవలం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల నాకు బయట ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి బాగా సైడ్ ఎఫెక్ట్లు వస్తున్న టైంలో నా టాబ్లెట్లు పెరుగుతున్నాయి తప్పితే రిజల్ట్ ఏ మాత్రం లేక నేను అవస్థ పడుతున్న టైంలో నాకు ఈ ప్లాట్ఫామ్ ని పరిచయం చేసింది my great upline Satyam sir and my mentor Saidul sir, అలాగే ఎంఎస్ఆర్ గురువు గారు, మన టోటల్ టీమ్ కి సారు గురువు గారికి, అలాగే ఎంటైర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్ కి నేను మూడు తరాల వరకు రుణపడే ఉంటా. వాళ్ళ కోసం ఒక్కసారి గట్టిగా ఏం లేదు సార్, చప్పట్లు కొట్టడం కూడా జర కొత్తనే, చిన్న పోరగాళ్ళు కూర్చొని కొట్టినట్టు కొట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే ఇట్లా చేతులు అయితే కట్టొద్దు. ఎందుకు కట్టొద్దు అంటే మైండ్ యాబ్సెన్స్ లో ఉంటదంట. ఇట్లా కట్టేసుకుంటారంటే మైండ్ ఏమి తీసుకోవడానికి ఇంట్రెస్ట్, రిసీవింగ్ ఇంట్రెస్టింగ్ చూపిదంట, యాబ్సెన్స్ లో ఉంటదంట. ఈడ మనిషి కూర్చొని మనసు ఎన్నో ఉంటే ఏమన్నా అర్థం అవుతుందా? కాదు. కాబట్టి చేతులు కట్ట కట్టకండి, వీలైతే చప్పట్లు కొట్టండి. ఎందుకంటే లంచ్ చేసి వచ్చినాం, నిద్ర వస్తుందా రాదా?
Yes.
ఆ నిద్ర పోయి గుర్రు పెట్టొద్దంటే అప్పుడప్పుడు మధ్యలో చప్పట్లు కొట్టి గుడ్ మార్నింగ్ చెప్తే యాక్టివ్గా ఉంటాం, అవునా కాదా?
Yes.
అగో అట్లా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న టైంలో ఈ ప్లాట్ఫామ్ పరిచయం అయిందండి. వెంటనే నమ్మలేదు. కాకపోతే నాకు డాక్టర్ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడేటప్పుడు నేను అడిగిన డాక్టర్ని, ఎందుకండి నాకు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా టాబ్లెట్లు పెరుగుతున్నాయి కానీ ఏ మాత్రం రిజల్ట్ లేదు, ఎందుకు ఇదంతా టెన్షన్, నాకు ఒకసారి చచ్చిపోయేది ఏమైనా టాబ్లెట్ ఇయ్యరాదు అన్న రేంజ్ లో నేను మాట్లాడితే డాక్టర్ చెప్పిండు, మీరు ఎక్కువగా ఆలోచించొద్దమ్మా, ఇంగ్లీష్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ లేని టాబ్లెట్ లేదు, సైడ్ ఎఫెక్ట్ లేని ఇంజెక్షన్ లేదు, మీరు ఎక్కువగా థింక్ చేసినంత మాత్రం ఇక్కడ ఏం మారదు, కాబట్టి టాబ్లెట్లు వేసుకొని టెన్షన్ పడకుండా ఉండండి. బీపీ ఎక్కువైతే బ్రెయిన్, బీపీ షుగర్ ఎక్కువైతే బ్రెయిన్ డెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మీకు అని నాకు డాక్టర్ క్లియర్ గా చెప్పిండు. కాబట్టి అలోపతి అంటే ఇంగ్లీష్ గోళీల మీద నాకు నమ్మకం లేని టైంలో ఈ వెస్టీజ్ పరిచయం అయింది. దీన్ని కూడా ఎమ్మటే ఏం బిలీవ్ చేయలేదు. బట్ సైదుల్ సార్ నాకు మెడిసిన్ కి దీనికి మన సప్లిమెంట్ కి తేడా చెప్పిండు. ఏమని అంటే ఇందులో ఫస్ట్ బిజినెస్ గురించి చెప్తారా, ఆరోగ్యమే చెప్తారా? ఆరోగ్యం చెప్పిండు, ప్లస్ బిజినెస్ కూడా చెప్పిండు. ఏమని చెప్పిండంటే బిజినెస్ ఇలా నాలుగు రకాల ప్రొడక్ట్లు ఉంటాయి మేడం. ఇందాక చెప్పినట్టు కంపెనీ కొత్తది కాదు, రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. ఒక రెండు ప్రొడక్టులు, ఆరుగురు వ్యక్తులు, రెండు ఆఫీసులతోటి మన ఇండియాలో చిన్నగా స్టార్ట్ అయిన కంపెనీ ఇది. ఇప్పుడు వచ్చేసరికి ప్రొఫైల్ ఎవరు చెప్పలేదు కదా, ఆ ఇప్పుడు వచ్చేసరికి రెండు ప్రొడక్ట్లు కాస్త నాలుగు వందల యాభై ప్రొడక్ట్లు అయినాయి. ఆరుగురు మనుషులు కాస్త ఐదు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. రెండు ఆఫీసులు కాస్త ఎనిమిది వేల ఏడు వందల ఆఫీసులు ఆల్ ఓవర్ ఇండియా దీని ఆపరేషన్స్ ఉన్నాయి. చిన్న కంపెనీ కాదు, కొత్త కంపెనీ అసలుకే కాదు. ఇప్పుడు బయట మన ఇండియాలో స్టార్ట్ అయిన చిన్న గల్లీ కంపెనీ ఇప్పుడు బయట తొమ్మిది దేశాలలో నడుస్తుంది. ఇందులో నాలుగు రకాల ప్రొడక్ట్లు ఉంటాయమ్మా. ఒకటి ఇంట్లో వాడుకునే సబ్బు, సర్పు, పేస్ట్, బట్టలది, బాసన్లది, పప్పులు, ఉప్పులు, కారాలు తప్పితే మాక్సిమం ఇంట్లో ఏమేమి ప్రొడక్ట్లు వాడుకుంటామో అన్నీ ఉంటాయి. అలాగే హెల్త్ కి సంబంధించిన హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి. సప్లిమెంట్స్ అంటే ఏంటంటే అండి, మనం తింటున్న ఫుడ్ లో మనకు కావాల్సిన విటమిన్స్, ఏమంటారు విటమిన్స్ అండ్ మినరల్స్ అనేది మనకు అందట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బెల్లం తినాలి, నువ్వులు తినాలి, గుడ్లు, చికెన్, పాలు, కాల్షియం ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ తినాలని తెలుసా తెలియదా? తింటున్నామా? ఉసిరికాయ మంచిదని తెలుసా తెలియదా? కలమంద మంచిదని తెలుసా తెలియదా? అవన్నీ కోసుకొని తింటున్నామా? తింటలేము. ఆ వాటి నుంచి వచ్చే విటమిన్స్ అనేది మనిషికి అత్యవసరం. డైలీ అనేది మనం తీసుకోవాల్సిన విటమిన్స్ అవి. ఆ ఫుడ్ లైఫ్ స్టైల్ చేంజ్ అయింది మన ఉరుకుల పరుగుల జీవితంలో. తినాల్సినవి తింటలేము, తినకూడని అన్ని తింటున్నాం. పైగా అడ్డమైన కల్తీ చేసిన ఫుడ్ అంతా తింటున్నాం కాబట్టి మనిషికి రోగ నిరోధక శక్తి అనేది లేకుండా పోయింది. ఇప్పుడు రోగ నిరోధక శక్తి అంటే ఇంతకుముందుకు ఆలోచించినాం కానీ కరోనా తర్వాత క్లియర్ అర్థమైందా లేదా? ఎందుకంటే కరోనాలో కొంతమందికి సర్ది దగ్గు కూడా లేదు. ఒక ఆయన చచ్చిపోయిండు, ఆయనకి ఈయనకు తేడా అయింది, ఆయన తట్టుకుండు, ఈయన తట్టుకోలేదు. సేమ్ అగో అట్లా విటమిన్ లోపం వల్ల, విటమిన్ డెఫిషియన్సీ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉండే సప్లిమెంట్స్ ఏంటంటే ఉసిరికాయతో చేసిన సప్లిమెంట్ గోళీలు ఉంటాయి, పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ తో క్యాప్సూల్స్ తయారు చేసి ఉంటాయి. ఆ ఉసిరికాయ, కలమంద, అవిసె గింజలు, అట్లా మన ఇప్పుడు పసుపు ఉంది కదా, పసుపు యాంటీబయాటిక్ అని అందరికీ తెలుసు, కానీ తింటున్నామా? ఒరిజినల్ పసుపు దొరుకుతుందా అసలు? కొట్టించుకొని వాడేటోళ్ళం ఎంతమంది? అందులో లోపల రెడ్ కలర్ ఉంటుంది చూడండి, పసుపు కొమ్ము లోపల రెడ్ కలర్ కుర్కుమిన్ అంటారు. అది యాక్చువల్ యాంటీబయాటిక్ గుణాలు అనేవి ఆ కుర్కుమిన్లోనే ఉంటాయి. అది అసలుకే వాడతలేదు, వాడుతున్నామా? అవి అటువంటి దానికి సంబంధించిన క్యాప్సూల్స్ జస్ట్ విటమిన్ లోపాన్ని పూడ్చి రోగ నిరోధక శక్తిని పెంచడం వల్ల, వచ్చిన రోగాన్ని తట్టుకోవడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అంటే మనిషిని బలంగా తయారు చేయడం వల్ల వ్యాధి తీవ్రత ఆటోమేటిక్ గా తగ్గిపోతది. కాబట్టి ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడుకుంటే ప్రాబ్లం తగ్గిపోతది. అదే ప్రాబ్లం లేని వాళ్ళు ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు. ముందు జాగ్రత్తగా ఎందుకు వాడుకోవాలి అంటే, ఇప్పుడు నాకు మీకు బీపీ రాదు, షుగర్ రాదు, మోకాలు నొప్పులు రాదు అని ఎవరైనా రాసిచ్చిరా?
రాసి ఎన్నిక ఛాన్స్ ఉందా? వచ్చే ఛాన్స్ ఉందా లేదా? అగో అట్లా రాకుండా ఫ్యూచర్ లో నాకు ఏ హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉండాలనుకున్నా వాడుకోవచ్చు మేడం. ఇది మెడిసినల్ వాల్యూ కానీ డ్రగ్ కంటెంట్ కానీ లేని హెల్త్ సప్లిమెంట్స్ అని సార్ చెప్పడం వల్ల నేను ఈ బిజినెస్ ని నమ్మి వెంటనే జాయిన్ అయినా. అట్లా రెండో సెగ్మెంట్ హెల్త్ సప్లిమెంట్స్. మూడోది వచ్చేసి బ్యూటీ. ఇప్పుడు మనం పిల్లలు కానీ మనం కానీ వాడుతున్నామా వాడతలేమా? లిప్స్టిక్లు, ఐలైనర్లు, ఐలాష్లు, పెండ, బర్రపెండ అన్ని రుద్దురు కదా.
Yes.
ఆ బయట సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి. సైడ్ ఎఫెక్ట్లు రావటం వల్ల చూడండి, సినిమా హీరోలకి క్యాన్సర్ తప్పితే ఇంకో ప్రాబ్లం రాదు. వాళ్ళు డైట్ మంచిగా మెయింటైన్ చేస్తారు కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి రావు. కానీ వాళ్ళు కలర్ వేసుకోకుండా నడుస్తుందా? కాబట్టి స్కిన్ క్యాన్సర్ ఎక్కువ బారిన పడతారు. అగో అట్లా బయట సైడ్ ఎఫెక్ట్లు ఏంటిది అంటే కెమికల్స్ ఎక్కువ వాడటం, జంతువులకు సంబంధించిన మెటీరియల్ ఎక్కువగా వాడటం వల్ల బ్యూటీ ప్రొడక్ట్స్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మన దగ్గర వేగాన్ రేంజ్ అంటారు. వేగాన్ రేంజ్ అంటే పూలు, పండ్లు, వేళ్ళు వాటితో తీసిన ఎక్స్ట్రాక్ట్స్ మట్టుకే ఉంటాయి తప్పితే కెమికల్స్ కలిపిన ప్రొడక్ట్లు కానీ మన జంతువులకు సంబంధించిన మెటీరియల్ కానీ కలపని ప్రొడక్ట్స్ ఉంటాయి మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ హలాల్ సర్టిఫికేట్ కూడా ఉంది మన బ్యూటీ ప్రొడక్ట్లకి. అందుకే మన కంపెనీ సౌదీలో దూసుకపోతుంది. సౌదీలో ఒక కంపెనీ వెళ్ళాలంటే చాలా కష్టం అని మనం కూడా విన్నాం కదా. బట్ వెస్టీజ్ మటుకు చాలా ఫాస్ట్ గా దూసుకపోతుంది సౌదీలో. అగో అట్లా బ్యూటీకి సంబంధించినవి ఉంటాయి. నాలుగోది అగ్రికల్చర్, పొలాలకు సంబంధించిన ప్రొడక్ట్లు కూడా ఉంటాయి. పొలాలకు సంబంధించింది ఎట్లా ఉంటుందంటే, ఇందాక నేను చెప్పిన కదా, మనిషిని బలంగా తయారు చేసి రోగాలను ఎట్లా తక్కువ చేస్తుందో సేమ్ పొలానికి కూడా ఏవి పురుగుల మందులు, గడ్డి మందులు కాదండి, జస్ట్ భూసారం పెంచటానికి, భూసారం పెంచి పూత, పింద, కాయ గ్రోతింగ్ అంటారు కదా, పెరుగుదలకు సంబంధించిన ప్రొడక్ట్లే ఉంటాయి తప్పితే ఏవి క్రిమి సంహారక మందులు కావు. ఓకేనా? ఇట్లా నాలుగు రకాలు. అలాగే ఇంట్లో వాడుకునే వాటర్ ప్యూరిఫైయర్ ఉంటది, ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటది. బండి బోర్కొచ్చింది అంటారు కదా, బోర్కొచ్చి ఇంజన్ ఖరాబ్ అవుతుంది కదా, అదో అట్లా రాకుండా బైక్ సంబంధించిన ఇంజన్ ఆయిల్ కూడా ఉంటది. ఇట్లా అన్ని కొనమని కాదు, ఈ కంపెనీ చేస్తున్న ఉత్పత్తులు ఇవి. కంపెనీలో ఈ ఐదారు రకాల ప్రొడక్ట్లు ఉంటాయి. అందులో మనకు నచ్చింది ఏం కావాలి, ఎంత కొనాలి, ఏం కొనాలి మన ఇష్టం. యాభై రూపాయలు స్టార్టింగ్ సబ్బు రేటు, మనది లో కాస్ట్ అంటే సబ్బే ఉంటుంది. యాభై రూపాయలు పెట్టి సబ్బు కొన్నా కొన్నట్టే. జాయినింగ్కి డబ్బులు కట్టే అవసరం లేదు.
లేదు.
Free joining, voter I D card, driving licence, ration card, Aadhaar card, ఏదన్నా ఒక ఐడి ప్రూఫ్ ఇస్తే ఒక ఐడి క్రియేట్ చేసి ఇస్తారు. ఆ ఐడి ప్రూఫ్ ఇస్తే అది కూడా ఊర్లో పండి భయపడతారు. ఆధార్ కార్డు ఇచ్చిన పైసలు పోతే ఏమో అంటారు. రేషన్ కార్డు ఇయ్యరు, బియ్యం ఇస్తారా మీవి? ఓటర్ కార్డు ఇయ్యరు, ఓటర్ వస్తుందా? లేదు కదా.
లేదు.
ఐడి ప్రూఫ్ కూడా ఎందుకు అంటే, మీ పేరు ఏం పేరు మేడం? ఆ మీరే కదా సాబేరా. ఆ సాబేరా మేడం కొనుక్కొని పోయింది, సాబేరా మేడం కొనుక్కొని పోయింది. ఇందులో మనం కొనుక్కొని వేరే వాళ్ళకి చెప్తే డబ్బు వస్తుంది అని చెప్పినా కదా, మరి ఇవి కొనుక్కొని పోయింది అని అంటే మరి ఇవకి ఎట్లా పైసలు ఇవ్వాలి?
దానికోసం ఐడి ప్రూఫ్ తప్పితే ఎవరి పైసలు పోవు, ఎవరిని మోసం చేసేది అంతకన్నా లేదు. అగో అట్లా ఫ్రీ జాయినింగ్, రూపాయి కట్టొద్దు డబ్బులు, ఫ్రీగా జాయిన్ కావాలి. మనకు నచ్చింది ఈ నాలుగైదు రకాలలో మనకు నచ్చింది కొనాలి, నచ్చకపోతే అదే షాప్లో రిటర్న్ ఇచ్చి మన పైసలు మనం తీసుకోవాలి, సప్పుడు దాకుండా ఊకోవాలి. లేదా నచ్చిందా వేరే వాళ్ళకి చెప్పి డబ్బు తీసుకోవాలి. ఎట్లా తీసుకుంటాము అంటే ఇప్పుడు మామూలుగా బయట కంపెనీలలో ప్రొడక్ట్లు అనేవి డైరెక్ట్ మన ఇంటికి వస్తాయా? ఇట్లా షాపులు పెట్టి అమ్ముతారా? సంతూర్ సబ్బు వాడతాం కదా, సంతూర్ ఏ కంపెనీ? సంతూర్ కంపెనీ అంటాం కాదది, హిందుస్థాన్ యూనిలీవర్ కంపెనీ అది. దానికి సంబంధించిన ప్రొడక్ట్లు చాలా రకాల రకాలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన కంపెనీ స్టోర్స్ ఏమైనా ఉంటాయా? ఉంటాయి. టీవీలో చూపిస్తారు, షాప్ల పొంటి వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు మారి మధ్యవర్తులు ఉంటారా ఉండరా? అగో ఇక్కడ ఎవరు మధ్యవర్తులు ఉండరు.
ఉన్నారు.
వెస్టీజ్ కంపెనీయే తయారు చేస్తుంది, వెస్టీజ్ కు సంబంధించిన షాపులలోనే పెట్టి అమ్ముతుంది కాబట్టి ఆ మధ్యవర్తులకు ఇచ్చే పైసలు ఏవైతే ఉన్నాయో మనకి ఇస్తుంది కంపెనీ. క్లియరా?
Yes.
ఇది క్లియర్ కానీ వాడుకోవాలనే వరకల్లానే వస్తుంది కష్టం.
Yes.
ఎందుకంటే వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే నూనెనంట ఐదు వందల నలభై రూపాయలకు రెండు లీటర్లు అంట.
Yes.
గంత రేటా ఓడిగొంటాడమ్మా, బయట అయితే నూట యాభైకే వస్తుంది అంటారా అనరా?
First చేస్తుంది. Yes.
ఆ గాడికే వస్తున్నా. ఈ ప్రొడక్ట్ ఎందుకు కొనాలి, ఎందుకు క్వాలిటీ అనేది మాట్లాడుకుందామా?
Yes.
మాట్లాడుకోవాలంటే నేను కొన్ని క్వశ్చన్లు వేస్తే ఆన్సర్ చెప్పాలి, చెప్తారా?
Yes.
ఇప్పుడే టీచర్ని కాదంటే క్వశ్చన్లు వేస్తారు అని అనకుర్రి, మీరు మాట్లాడాలని అంటున్నా.
Yes. Yes.
ఇందులో ఏమేమి ప్రొడక్ట్లు ఉంటాయని చెప్పినా? ఇంట్లో వాడేవి. ఇప్పుడు ఫస్ట్ పొలానికి వాడతారా సార్ ఎవరైనా? మన ఆరు నెలల పంట నాశనం అయితే అని డౌట్ వస్తుంది. ఎంబటే బ్యూటీకి వాడతారా? ఈడ పెట్టుకుంటారు, ఈడ ఏం గొంగుడు పెట్టకుంటే దద్దులు రాకపోతే మొహానికి పెడతారు. అంత పర్టికులర్గా ఉంటాయి బ్యూటీ ప్రోడక్ట్స్ విషయంలో. అలాగే హెల్త్ విషయంలో వాడతారా? ఏం డాక్టర్ అంటామే, బొక్కల డాక్టరా, గుండె డాక్టరా, షుగర్ డాక్టరా అంటారా అనరా?
Yes. Yes.
ఎంబటే ఆడికి పోతుందా?
Yes.
నువ్వేమన్నా చెప్పాడికి పోదు మైండ్, అవునా కాదా? ఆడికి పోదు. ఫస్ట్ వాడదాం చూద్దాం అనిపించేది ఏంది?
Kitchen.
ఇంట్లోకి సంబంధించిన సబ్బు, సర్పు, షాంపూ, వంట నూనె, అవునా కాదా?
సబ్బులు సబ్బు సబ్బులు సరుకు.
Yes.
ఇవి మనకి ఇంపార్టెంటా కాదా?
Important.
ఇవి మనం ఆల్రెడీ వాడాలనా, వీళ్ళు వచ్చి చెప్తేనే వాడతారా?
ఆల్రెడీ వాడతారు.
ఆల్రెడీ వాడ ఆల్రెడీ వాడుతున్నాం, ఇప్పుడే కాదు ఎప్పటికీ వాడాల్సిందే, అవునా కాదా?
వాడుతుంది. Yes.
భూమి మీద మనిషి బ్రతికున్నన్ని రోజులు వాడాల్సిన ప్రొడక్టే, సార్ నో?
Yes.
అగో అటువంటి ప్రొడక్ట్లు మరి మంచి వాడాలనా, ఎట్లున్నా పర్లేదా?
మంచిగా.
మంచివే వాడాలి, అవునా కాదా? అందరు మంచిగా వాడాలంటారుగా, ఆ ఏం వాడుతుర్రో మాట్లాడదామా?
Yes.
Yes.
మాట్లాడదామా?
మాట్లాడదాం.
ఈ మంచి వాడాలని చెప్పారు కదా, ఎందుకు మంచి వాడాలో కూడా చెప్పరు. అందరికి పోదాం ముందుగాని.
ఆరోగ్యం బాగుండాలని వాడాలి.
ఆరోగ్యం కోసమేనా?
ఎస్.
బాసల సబ్బుతోటి ఏం ఆరోగ్యం వస్తుంది
బాసనలు సబ్బుతోటి జిడ్డు పోతుంది.
మీరు అంటారు అట్లా. మామూలుగా ఏమంటారు మేడం? ఆరోగ్యము బాసలు తోమే దాంతో ఏం ఆరోగ్యం వస్తుంది, బండలు తుడిచే దాంతో ఏం ఆరోగ్యం వస్తుంది, ఇవన్నిటితో ఏం ఆరోగ్యం వస్తుంది అమ్మా? ఇంట్లో ఉర్రా లేదా కొనుక్కోవాలని కథలు చెప్తుంది ఈమె.
ఎస్ ఉన్నారు. ఎస్.
నన్ను అన్నది ఒక ఆమె, అందుకే చెప్తుంది.
ఎస్.
అంటారా అనరా?
ఎస్.
ఇప్పుడు అవి ఎందుకు ఇంపార్టెంటో ముందు మాట్లాడదాం, ఓకేనా? వంట నూనె రోజు వాడాలన్నా అప్పుడప్పుడు వాడాలన్నా?
రోజు వాడాలి.
వాడాలి.
రోజు వాడాలి. రోజు కడుపులోకి ఇయ్యాలి, కూరనో ఏదో వండుకొని కడుపులోకి ఇయ్యాలి. ఆసన చూసి ఆడ పెట్టేది కాదు అది, అవునా కాదా?
ఎస్.
ఆ ఇయ్యాలి అని అంటే మంచిది వాడాలన్నా చెడ్డది వాడాలి?
మంచిగా వాడాలి.
ఎందుకు వాడాలంటే అది లోపలికి వెళ్ళి డైజెషన్ అయిన తర్వాతకి నెత్తెంటికల కాడ నుంచి కాలి గోటి దాకా దాని ప్రభావం చూపిస్తుంది కాబట్టి మంచి నూనెనే వాడాలి.
ఆరోగ్యం.
Yes no?
Yes.
Paste
paste కూడా మంచిదే.
ఎందుకు పేస్ట్ మంచిది వాడాలి?
పనులు.
ఆ పండ్లు ఎన్నడూ కూడా విప్పించుకోవాలనేది పేస్టే డిసైడ్ చేస్తుంది కాబట్టి మంచి పేస్టే వాడాలి.
వాడాలి.
సబ్బు స్కిన్ ప్రాబ్లమ్స్ డిసైడ్ చేస్తుంది కాబట్టి మంచిదే వాడాలి.
చలో వాడాలి.
బండలు తుడిచేది మరి ఆ బండలు నీళ్ళతో కూడా తుడవచ్చు, కానీ ఫ్లోర్ క్లీనర్ వాడే ఉద్దేశం ఏంటంటే ఉన్న క్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయని వాడతాం, అవునా కదా? ఆ మనం మామూలుగా బయట దొరికే లిక్విడ్ వేసేసి తుడిచినాం, నీట్ కనబడుతున్నాయి బండలు. పిల్లల్ని పడేస్తామా పడే వదిలేస్తామా వదిలేమా?
ఎస్.
మనం కూడా చేతులు పెట్టి లేస్తామా లేవమా?
ఎస్.
ఆ చేతులు పెట్టినాం లేచినాం, తుమ్ము వచ్చింది, తుమ్ముతామా లేదా? చేయటం పెడతామా?
ఎస్.
చేతులు కడుక్కొచ్చుకొని తుమ్ముతామా?
లేదు.
నేనేమంటున్నా అంటే క్రిములను చంపడానికి వాడే ఫ్లోర్ క్లీనర్లా కెమికల్స్ ఉన్నట్లయితే, అడ్డగోలుగా కెమికల్స్ వాడినట్లయితే ఆ కెమికల్ ఎసెన్స్ నీ చేతి కంటే నువ్వు తుమ్మినప్పుడు దగ్గినప్పుడు ఆ థ్రోట్ ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్స్ ఉందా లేదా? అర్థమవుతుందా మేడం నేను చెప్పేది?
ఎస్. ఎస్.
మరి ఇటనో ఇటనో ఊపాలేగా,
ఎస్.
ఎస్.
అర్థం అయితే లేదేమో అని నేను ఇంకా జరసేపు ఇట్లా చెప్పుకుంటా పోతా, మీకే కేటాయించి.
లేదు.
నేను రేపు రాత్రి దాకా కూడా ఉంటా, ఇవాళ మా పిల్లలు కూడా వచ్చారు, నాకు లేట్ కూడా కావాలి, ఆల్రెడీ మా పిల్లలు కూడా తీసుకొచ్చిన. నేను పొద్దుముకి దాకా రాత్రి దాకా చెప్తా, మీరు కూడా ఉంటారా?
మేము కూడా ఉంటాం చెప్పండి.
నువ్వు ఉంటావు పాత ఆమె, కొత్త వాళ్ళు ఉండొద్దు.
అందరూ ఉంటారు.
మాట్లాడాలి, మాట్లాడితే మీకు క్లారిటీ వస్తే నేను ముందుకెళ్ళగలుగుతా. నేను ఉత్తిగానే చెప్పుకుంటా పోతే ఏం లాభం సార్, మీకు అర్థం కావడం ఇంపార్టెంట్.
ఎస్.
ఏ సార్ నో?
ఎస్.
ఎస్.
మరి ఇప్పుడు చెప్పండి, ఫ్లోర్ క్లీనర్ మంచిది వాడాలన్నా ఎట్లున్నా పర్లేదా?
మంచిగా.
బాసాలు తోమేది కూడా అంతే. ఎందుకంటే కోపం వచ్చింది ఇటు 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 అని ఆడ పడేస్తాం, అంటదా అంటదా? ఆ దాంట్లో కనుక కెమికల్స్ ఉంటే ప్లేట్లు అన్నం పెట్టుకొని తిన్నప్పుడు ఆ కెమికల్స్ వల్ల కూడా బాడీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఉందా లేదా?
ఎస్. ఎస్.
అంటే మనం ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్లు మన టాయిలెట్ క్లీనర్ కాడ నుంచి మనం చీమలు రాకుండా గీసే లక్ష్మణ రేఖ కూడా మన ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది అని నేను అంటున్నా. ఒప్పుకుంటారా?
అగో అట్లా ఇంత ఎంత మేజర్ రోల్ ఏమంటారు మన హెల్త్ విషయంలో ఏమంటారు పాటించి అంటారు దాన్ని ఏమంటారు రోల్ ప్లే చేసేవి మన ఈ ప్రొడక్ట్లు మనకి ఇంపార్టెంటా కాదా? ఇంత ఇంపార్టెంట్ అయిన ప్రొడక్ట్లు మరి ఏం వాడుతున్నామో మాట్లాడదామా? వంట నూనె ఏం వాడుతున్నాం? ఏం వాడుతున్నాం? మీరు వాడేదే చెప్పండి, వెస్టీజ్ కాదు. వెస్టీజ్
సన్ఫ్లవర్ వాడతామండి.
వెస్టేజ్ ఇప్పుడు వచ్చింది.
ఆ సన్ఫ్లవర్ గోల్డ్ రాప్
సన్ఫ్లవర్ వాడతారు,
ఆ,
గోల్డ్ నాకు ఇప్పుడు రైస్ బ్రాండ్ ఉంది.
ఆ మన రైస్ బ్రాండ్,
మన రైస్ బ్రాండ్ కాదు, బయట కూడా రైస్ బ్రాండ్ ఉంది.
బయట కూడా rice brand. Okay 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 నేనేమంటున్నా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా.
Sunflower rice brand కూడా ఉంది.
ఆ ఇప్పుడు పేరు ఏదైనా తీసుకోండి, తీసుకోనివ్వండి, కాకపోతే పేరు కంపెనీ పేరు కాదు మ్యాటర్. అందులో ఉండే నూనె ఏమనుకొని వాడుతున్నాం? ఎక్కువగా పొద్దుతిరుగుడు గింజల నూనె లేదా పల్లి నూనె అనుకోని కదా వాడుతున్నాం.
ఆ, ఆ,
అసలు పొద్దుతిరుగుడు పంట ఉందా?
లేదు
మన చిన్నప్పటికి ఇప్పుడు తగ్గిందా లేదా?
చాలా
అదంతా పక్కన పెట్టండి. అసలు రైతులు తగ్గుతుర్రా పెరుగుతుర్రా? రైతులు తగ్గుతుర్రా అంటే రైతులు పండించే పంట తగ్గుతుందా పెరుగుతుందా? తగ్గుతుంది కదా. పంట తగ్గుతుంది అంటే గింజల రేటు పెరుగుతుందా తగ్గుతుందా? గింజల రేటు పెరిగింది. గింజల రేటు పెరిగిందంటే ఆ గింజల గింజల నుంచి వచ్చిన నూనె రేటు పెరగాలనా తగ్గాలనా? మరి మనకు తగ్గుతుందా పెరుగుతుందా? ఎందుకు తగ్గుతుందో మాట్లాడదాం. ఇప్పుడు పొద్దుతిరుగుడు పంట లేదు అంటే కొంతమంది ఒప్పుకోరు, ఉక్రెయిన్ నుంచి వస్తుంది మేడం, ఈ నుంచి వస్తుంది అంటే. అది ఉక్రైనా బక్రైనా మనకు లొల్లి వద్దు, ఎందుకంటే దాని రేట్ ఐడియా లేదు కాబట్టి, ఆ గింజల రేట్ ఐడియా లేదు కాబట్టి దాని గురించి మాట్లాడతలే నేను, అది పక్కన పెట్టండి.
ఆ,
ఇప్పుడు పల్లి నూనె అయితే ఐడియా ఉంది కదా, పల్లి అనుకొని వాడుతున్నాం కదా.
ఆ, ఆ.
పల్లీలు ఎంత కిలో ఉన్నాయి? ఎంత?
నూట ఇరవై.
నూట నూట నలభై నుంచి నూట అరవై ఉంటాయి మధ్యలో, అక్కడక్కడ మధ్యలో మధ్యలో అటు ఇటు ఉంటాయి, అవునా కదా?
ఇరవై.
కిలో రెండు కిలోలు ఎవరు కొనరు. ఒక రైతు పండించిన పంట దగ్గరనే కొన్నాం అనుకుందాం పల్లి, ఒక ఎనభైకి వచ్చే ఛాన్స్ ఉందా? రాదా? అనుకుందాం సార్ వస్తుందని. వందనంట వేరుశనగ పంట, కానీ వంద కాదు ఎనభై వేద్దాం, తక్కువ తక్కువ వేద్దాం. ఎనభై రూపాయలు కేజీ పల్లి ఖర్చు పెట్టినాం. ఆ కేజీ పల్లి పట్టిస్తే పావు కేజీ ఆయిల్ వస్తుంది, తెలుసు కదా అందరికి. Two hundred to two fifty grams వస్తుంది. ముప్పావు కిలో వస్తుంది ఎవరికన్నా?
రాదు
ఒక ఆయన ముప్పావు కిలో వస్తుంది పంచాయ పంచాయ మీటింగ్ అంతా నాతో పావు కిలో వస్తుంది అవునా కదా?
రాదు రాదు.
మంచి పల్లి మూడు కేజీలు పట్టించినాం అనుకుందాం. ఎంత కేజీ? మూడు కేజీల పల్లి పట్టిస్తే ఒక మంచి పల్లి అనుకుందాం, రాదు మూడున్నర కేజీలైనా మినిమం ఉండాలి, కానీ తక్కువలో తక్కువ వేస్తున్నారు రేటు. మూడు కేజీలకు కేజీ ఆయిల్ వచ్చింది. మూడు కేజీల పల్లీకి ఎనభై చొప్పున ఎంత రేట్ అయింది? ఎంత?
రెండు నలభై నలభై
రెండు వందల నలభై. రెండు వందల నలభై రూపాయలు గింజలకే అయింది కదా. నేను పట్టించిన కాస్ట్ వేయలే, నేను ఇంకే కాస్ట్ వేయలే, హోల్సేల్ రేటు రీటైల్ రేటు ఏం వేయలే, స్టిక్కర్ కిక్కర్ ఏం వేయలే, జస్ట్ పల్లీలకే రెండు వందల నలభై అయింది. మరి ఆ పల్లీల నుంచి వచ్చిన నూనె రెండు వందల నలభై కంటే ఎక్కువకు రావాలనా, రెండు వందల నలభై కన్నా తక్కువకు రావాలనా?
ఎక్కువ రావాలి.
ఎంతకు వస్తుంది?
నూట నలభై నూట యాభై
నూట నలభై.
నూట ఇరవై.
నూట యాభై
ఎట్లా?
కెమికల్.
డౌట్ ఉందా లేదా?
ఉంది.
నేను మన కంపెనీకి వచ్చిన కెమికల్ అంటారా మీరు? రాగు డౌట్ ఉందా లేదా?
లేదు మేడం. ఉంది ఉంది.
పక్కన పెట్టండి ఆ డౌట్. పొద్దున్న లేస్తే టీవీలో జంతువుల ఎముకల నుంచి నూనె తయారు చేస్తుర్రు, పందికొవ్వుతోటి నూనె తయారీ, ఈ తయారీ ఆ తయారీ అంటారుగా. అనగా ఇట్లా అనిపిస్తుంది, ఏం పుట్టింది ఇలా పోయే కాలం వచ్చిందా ఇట్లా చేస్తుర్రు అది అని అనిపిస్తుంది. హాల్లా టీవీలో చూస్తాం కాబట్టి హాల్లో అనుకుంటాం అట్లా, పాడుగాను ఇట్లా పుట్టి ఇట్లా తయారయ్యారు అట్లా తయారయ్యారు ఉంటారా పోతారా ఎన్నెన్నో అంటాం. కిచెన్లో పోయి ఏమనుకుంటాం అంటే అది ఎన్నో జరిగింది మా ఇంట్లో ఫ్రీడమ్ గోల్డ్ బ్రాండ్ పోయి అంటమా అనమా? నేనేమంటున్నా అంటే కల్తీ నూనె దొరికింది అని చెప్పిన టీవీ వాళ్ళు ఆ కల్తీ ఏ కంపెనీ అయినా చేసిండు, ఏ ప్యాకెట్ లో కలిసింది ఆ కల్తీ చెప్పాలనా చెప్పొద్దా? కల్తీ దొరికిందంటే అయిపోతుందా? మరి ఆయన పేరు చెప్పకపాయే, అది బంద్ అయిందా బంద్ కాలేదా చెప్పకపాయే. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మనం అనుకుంటున్న బ్రాండ్ లో ఆ కల్తీ కలవదు అనే మన నమ్మకం ఉందా? కలిసే ఛాన్స్ కూడా ఉందా? ఉందా లేదా? కలిసే ఛాన్స్ అయితే ఉంది. కలిసింది అనడానికి మన ఆరోగ్యమే ఒక పెద్ద ఎగ్జాంపుల్. అరవై ఏళ్ళకి రావాలి సార్ హార్ట్ అటాక్. ఎన్ని ఏళ్ళకి వస్తుంది?
ఇరవై
ఇరవై
చిన్న
ఇరవై ముప్పై ఏళ్ళ కూడా తాగిండు, తందనాలాడిండు, ఫాస్ట్ ఫుడ్ తిన్నాడు, అది చేసిండు ఇది చేసిండు అని అంటారు.
వయసు సంబంధం లేదు.
చచ్చినోని బదలాన్ని చేస్తారు. అది కూడా నేను కన్సిడర్ చేస్తలేను, పక్కన పెట్టండి. ఆరేళ్ల పిల్లగాడు ఏం తిన్నాడు? ఆరేళ్ల పిల్లగాని గుండె ఆగిపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
మనం తినే
మళ్ళీ అవే టీవీలు ఏం చెప్తాయి? ఈ హార్ట్ స్ట్రోక్లకి ముఖ్య కారణం నూనె. పంది కొవ్వులు బర్రె కొవ్వులు కలిసిన కల్తీ నూనెలు నడుస్తున్నాయి, ఆ కల్తీ నూనెలు తినకుర్రి అనాలి. వాళ్ళే ఆ టీవీలే చెప్తారు. చచ్చిపోయినారు. సాయి చంద్ మరణం అప్పుడు మన వీరమల్ల ప్రకాష్ ప్రకాష్ రావు సారు చెప్పిండు చూడండి, ఈ రిఫైన్డ్ ఆయిల్సే ఈ హార్ట్ స్ట్రోక్లకి కారణం అని. మళ్ళీ అదే టీవీ చెప్తుంది, కల్తీ నూనె దొరికిందని చెప్పేది అదే, కల్తీ నూనె అమ్మేది వాళ్ళే, అన్ని వాళ్ళే. ఎస్ సార్ నో? మరి ఇప్పుడు చెప్పండి, మనం వాడుతున్న నూనె మంచిది వస్తుందా కల్తీ వస్తుందా? వస్తుందా లేదా? హార్ట్ అటాక్ ఒకటే కాదు, బీపీ షుగర్ కి వయసుతో సంబంధమే లేదు. ఆడపిల్లలు మెచ్యూరిటీ ఏజ్ అనేది పద్నాలుగు సంవత్సరాలు, కనీసం పన్నెండు అన్నా నిండాలి. ఇప్పుడు తొమ్మిదేళ్లకే అవుతుంది. దానికి కారణం నూనెలని మళ్ళీ అదే డాక్టర్లు చెప్తారు, అవునా కాదా?
ఎస్,
అంటే ఇప్పుడు నూనె మరి మనకు కల్తీ జరుగుతుందా, మంచిగానే ఉందా?
కల్తీ జరుగుతుంది.
జరుగుతుంది.
అలాగే సబ్బు, సబ్బు గురించి మాట్లాడ క్వశ్చన్ వేస్తా, చెప్తారా? స్కిన్ కి సంతూర్ మంచిదా మెడిమిక్స్ మంచిదా? అందరూ చెప్పాలి.
Madam.
అందరు మెడిమిక్స్ చెప్పారు కదా, ఏది వాడతారు?
సంతు
ఏది వాడతారు?
సంతు
సంతూర్. కొత్త వాళ్ళు మాట్లాడతలేరు. పేస్టులల్లా కోల్గేట్ పేస్ట్ మంచిదా డాబర్ మంచిదా?
చాలా మంచి.
ఏది మేడం? ఏది వాడతాం?
Colgate.
తక్కువ sir. Ninety five percent of the people Colgate వాడతారు.
Colgate. Colgate.
ఒక ఫైవ్ పర్సెంట్ పేస్టే కాదు, చాలా విషయాలలో వాళ్ళు ఆచితూచి ఈ- ఈ అవగాహన ముందే ఉంటది కాబట్టి కొంత.